N double nine న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వ్యాప్తంగా నాలుగు మండలాల పరిధిలోని సుమారుగా పది కోట్ల రూపాయల నిధులతోటి నూతనంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో కూటమి శ్రేణులతో కలిసి పాల్గొనడం జరిగిందని ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ కత్తిపూడికల కత్తిపూడిలోని రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న శివ నివాసంలో జరిగినటువంటి మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, నియోజకవర్గం జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ఏలేశ్వరం, ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి మండలాల్లోని నూతనంగా నిర్మించనున్న సీసీ మరియు బీటీ రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపనలు చేయడం జరిగిందని, కత్తిపూడి, శంఖవరంలోని నూతనంగా నిర్మించినటువంటి బాలుర వసతి గృహాలను, పలు గోశాలలను ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు. నియోజకవర్గం వ్యాప్తంగా ఏడాది పాలనలో నలభై కోట్ల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. రానున్న రోజుల్లో ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని నియోజకవర్గం ప్రత్యేక అధికారి ఎస్ శ్రీనివాసరావు, కూటమి నాయకులు అలమండ చలమయ్య, వెన్న ఈశ్వరుడు, బద్ది రామారావు, పర్వత సురేష్, యాళ్ల జగదీష్, గొంతిన సురేష్, కొమ్ముల కన్నబాబు, బొద్దిరెడ్డి గోపి, జ్యోతుల పెదబాబు, బూ సూతి బూరయ్య, పెంటకోట మోహన్, మంతెన వెంకటరమణ, ఇళ్ల అప్పారావు, సూర్ని డి సురేష్, కీర్తి సుభాష్, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
అడ్ల అడ్డలు అడ్డలు
క్షేణ పృతనాజియేమ మమ దేవా విహవే సంతు సద్వయింద్రా విశ్వే దేవా సహ వీరయధ్వం మాహా ఆసఃపునస్తే మహిషాం చత్తం ప్రవదామినేషతు దాతా శ్రీమన్మందగణాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజాం వందే ముకుంద వరాసనస్థాం బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళ ఫలా పుష్పాయాశ్చ పుష్పణి సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం.
అమ్మ వెనకరా.
మీరు కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి, కొద్దిగా.
ఏమండి ఏమండి.
పురుషం జాతమగ్రతః దేవ అయజంత తావానస్యమహత అతో ధ్యాయాగుశ్చ పురుషః పాదో విశ్వా భూతాని పాదస్యామృతం దివి పాదోర్ధం వై పురుషః పాదాస్యేహ భవాత్ పునః తదా విశ్వం వ్యక్రామతో.
మన నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు లో పాలు పంచుకోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల్లో శంకుస్థాపనలు అలాగే ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్న నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కరెక్ట్గా రేపు జూన్ పన్నెండో తారీఖుకి ఏడాది పూర్తిగా వస్తుంది. నాటి నుండి నేటి వరకు కూడా రాష్ట్రంలో నా మా కూటమి ప్రభుత్వం నాయకులు అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపించడానికి వాళ్ళు నిరంతరం పాటుపడుతున్నారు. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో, ప్రధానమంత్రి గారు మోడీ గారు ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధిని ముందుకు పరుగులు పెడుతున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన దగ్గర నుంచి కూడా ఎన్నడూ లేని విధంగా కోట్ల రూపాయలతో అభివృద్ధి పదంలో ముందుకు, అదేవిధంగా రహదారులు అయితేనే అన్నిటిని కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడం జరుగుతుంది. దగ్గర దగ్గర దాదాపు ఇప్పటికి ఏడాదికి నలభై కోట్ల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఎన్నడూ ఎప్పటి నుంచో దశాబ్దాల కాలం నుంచి కూడా రోడ్లు, రహదారులు ఇబ్బందులు ఉన్న చోట కూడా మేము ఇప్పుడు ఈ ఈ సంవత్సర కాలంలో వాటిలన్నింటినీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి ఏలేశ్వరం మండలం దగ్గర నుంచి ఇప్పటి వరకు శంఖవరం మండలంలోకి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభోత్సవం అయితేనేమి, శంకుస్థాపన అయితే చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నియోజకవర్గంలో ఉండే మొట్టమొదటిగా సుమారు లక్షల డెబ్బై లక్షల రూపాయలతో తిరుమ ఎర్రవరం టు తిరుమల రోడ్డు ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్నారు. దీని గురించి ప్రజలు, అక్కడ ప్రజలు, ఆ గ్రామ ప్రజలు మేము ఎప్పుడు వెళ్ళినా మాకు ఈ రహదారి గురించి ఇబ్బందిగా ఉందని చెప్పడంలో దాన్ని మొట్టమొదటిగా మేము నలభై డెబ్బై లక్షల రూపాయలతో ఈరోజు రోడ్డు నిర్మించుకోబోతున్నాం. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా లింగంపర్తి టు తిమ్మాపురం రహదారిని దగ్గర దగ్గర నాబార్డు వారి సహకారంతో మూడు కోట్ల రూపాయల నిధులతోటి ఈ రహదారిని కూడా నిర్మించడం నిర్మాణానికి శంకుస్థాపన చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఏలేశ్వరం మండలంలో సీసీ రోడ్లు ఈ ఏడాదిలో మేము దగ్గర దగ్గర నా నియోజకవర్గంలోనే ముప్పై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు మొత్తం నియోజకవర్గం నాలుగు మండలాలు లో కూడా నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిరిపురంలో ఇరవై లక్షల సీసీ రోడ్డు ప్రారంభోత్సవం జరిగింది. అదేవిధంగా భద్రవరంకి పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, ప్రత్తిపాడులో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, రౌతులపూడి ఇప్పుడు తర్వాత కూడా మేము చేయబోయే కార్యక్రమంలో పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డుని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్ఆర్పాలెం నుండి ఎన్ఎన్పట్నం రోడ్డు రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఇప్పుడు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. బీబీపట్నం నుండి ఎల్ఆర్పాలెం బీటీ రోడ్డు తొంభై రెండు లక్షల రూపాయలతోటి, అదేవిధంగా ఎన్హెచ్ నుండి వజ్రకూటంలో దగ్గర దగ్గర కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయల రోడ్డుని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కత్తిపూడిలో boys hostel, B C boys hostel పునర్నిర్మాణం, ఇబ్బంది హాస్టల్స్లో ఉన్న ఇబ్బందులు చూసి మా నాయకులు హాస్టల్స్ కూడా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కత్తిపూడిలో బాయ్స్ హాస్టల్లో డెబ్బై యాభై తొమ్మిది లక్షల రూపాయలతో పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా శంఖవరంలో బాయ్స్ హాస్టల్లో యాభై తొమ్మిది లక్షలతో పునర్నిర్మాణం చేయడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు ఒక్కసారి ఈ ఏడాది పాలనలో మా కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే, అదేవిధంగా సంక్షేమం ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని, సంక్షేమ పథకాలని, అలాగే సూపర్ సిక్స్ని కూడా త్వరలో రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతుంది. రేపు జూన్ నెలలో అయితేనేమి తల్లికి వందనం అయితేనే ఉచిత బస్సు కూడా ఆగస్టు పదిహేనున ప్రారంభం జరుగుతుందని నేను ఇప్పటికే మా నాయకులు చెప్పడం జరిగింది. ఇవన్నిటిని కూడా ఇప్పటికే మా ప్రజలు, రాష్ట్ర ప్రజలు మా కూటమి ప్రభుత్వం మీద సంపూర్ణంగా వారికి ఒక భరోసా ఉంది మాకు ఇప్పుడు అని పూర్తి నమ్మకంతో ఉన్నారు. రాబోయే కాలంలో కూడా మమ్మల్ని ఇటువంటి నాయకత్వంలోనే మేము ఉంటేనే మా రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడుతుందన్న నమ్మకంతో ఉన్నారు. అన్నిటినీ కూడా ఏవైతే హామీలు